ఏంటి ఎంత ఫేస్ వేసుకుని మాట్లాడితేను చూడకుండా ఎలా ఉంటారా? నేను ఇది గురుగారికి ఇవ్వాలి మంగళహారతి, ప్యాక్ చేసి చెప్తాను.
ఓకే.
నాకు ఇప్పుడు నైవేద్యానికి ఏదైనా కావాలి,
ఏం సార్? క్యాషు, బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇక్కడ ఉన్నాయి సార్.
ఏదో ఒకటి నైవేద్యం పెట్టాలిగా.
సార్ ఇక్కడ ఉన్నాయి సార్.
ఒరే చూడరా చగ్గా నానా, చూడు అక్కడ వినపడుతుంది.
Sir welcome sir.
అదే వెంకటేశ ప్రయచ్చ నాదో వెంకటేశ. ఇవేంటి చాక్లెట్లు అసలు?
సార్ ఇది వచ్చేసి and like fruit mix chocolate sir, and like pineapple, grape, blueberry, lychee.
oh
పర్వాలేదు, టేస్ట్ చేసి చూడండి.
కాదు, ఇప్పుడు బాబాయ్ నేను అక్కడ జనం వచ్చారు కాదు, అక్కడ పాపం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
తిని చూడండి సార్.
అది గురువుగారికి అది ఇవ్వాలని దేవుడికి. ఒరే హోమానికి నెయ్యి ఉందా? హోమానికి నెయ్యి లేకపోతే ఆ చిన్నది కావాల్సి వస్తుంది. ఆ చిన్నది నెయ్యి డబ్బా ఇవ్వు, నెయ్యి డబ్బా ఇవ్వు నాన్న, ఓకేనా? తర్వాత ఇంకా ఇప్పుడు ఈ పూటకి నైవేద్యానికి ఏదైనా కావాలి, గురువుగారికి కొనేసాను, నాకు మనశ్శాంతి. రైట్ నాన్న రెడ్డి వెళ్ళి ఏకాదశి పేపర్ అదితే ఓ.